Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను రెగ్యులర్గా వాడే hair growth మరియు హెయిర్ ఫాల్ స్టాప్ చేసే సింపుల్ చిట్కాని మీతో పాటు షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ సింపులే అండి. ఒకవేళ మీకు ఇది ఆల్రెడీ తెలిస్తే మాత్రం స్కిప్ చేసేయండి. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఇది వీడియో చేస్తున్నాను. ఈ ప్రాసెస్ కోసం మనం ఒక ఆనియన్ తీసుకొని చిన్న పీసెస్ చేసుకొని మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టి దాన్ని మొత్తం స్ట్రెయిన్ చేసేయాలి. ఆనియన్ వాటర్ తీసుకోవాలి మనం. ఈ ఆనియన్ వాటర్లో coconut oil ఒక స్పూన్, అలాగే మీ దగ్గర ఉంటే ఆలివ్ ఆయిల్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇది మంచిగా మిక్స్ చేసుకొని మనం హెయిర్ రూట్స్కి బాగా అప్లై చేయాలి. కాటన్ తీసుకొని లేకపోతే నీట్గా చేత్తో అయినా సరే ఈ అప్లై చేసుకున్న ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేసేయాలండి, అంతే. ఈ రెమెడీ మాత్రం కంపల్సరీగా వర్క్ అవుతుందండి. కొన్ని డేస్ వాడి రాలేదు అంటే కాదండి, కొన్ని డేస్ టైం పడుతుంది hair growth are hair ఫాల్కి. వీక్లీ వన్స్ అలా ట్రై చేసినా కూడా బెటర్ ఉంటుంది రిజల్ట్స్. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి అయితే ఏమి ఉండవండి. మంచి hair growth ఇంట్లోనే ఉండే వాటితో ఈజీగా మనం తగ్గించుకోవచ్చు అనమాట హెయిర్ ఫాల్ అనేది. ఇంతకుముందు మీరు ఎవరైనా వాడితే మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.